సంస్కృతం పేరు అనుకుంటున్నారా? అసలు ఏంటది? ఐడియా ఉందా ఏమన్నా? ఏం లేదన్న, దాంట్లోనే సగం పేరుంది. శంఖనాథ్, శంఖం పూరించడం. శంఖనాథుడు ఎవరు? గ్రౌండ్లకు వెళ్ళే వాళ్ళు గ్రౌండ్. ఇప్పుడు మన కార్యకర్తలు సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నాం మనం. సోషల్ మీడియాలో శంఖం పూరించడం అంటే ఏంటి? యుద్ధం మొదలు పెడుతున్నాం మనం. యుద్ధం మొదలు పెడుతున్నాం అంటే గెలుపుకై, ఓటమి కాదు, గెలుపు గురించి ఓటమి చేయబోతున్నాం. యుద్ధం మొదలు పెడుతున్నాం కాబట్టి శంఖనాథ్. ఈ శంఖనాథ్ అనే కార్యక్రమంలో నేషనల్ ఇచ్చిందన్న స్టేట్ ఇచ్చినటువంటి కార్యక్రమం కాదు. నేషనల్లో ప్రతి స్టేట్లో అయ్యాయి, మన స్టేట్లో కొంచెం లాస్ట్, కొంచెం చాలా చివరిగా జరుగుతున్నాయి. ఇక్కడ 3 క్లస్టర్ వైజ్ డివైడ్ చేస్తున్నాము. ఒకటి హైదరాబాద్లో ఆల్రెడీ జరిగింది, మన వరంగల్లో జరిగింది ఒక 4-5 రోజుల క్రితం. ఇప్పుడు మన నిజామాబాద్ పార్లమెంట్లో ఇక్కడ ఇందూరు గడ్డపై జరుగుతోంది. ఇంకొకటి మీ అందరికీ ఉన్నోళ్ళందరూ చేతులు ఎత్తున్నారా దయచేసి? ఓకే, దయచేసి మీ మొబైల్లోకి వెళ్ళి ఫేస్బుక్ యాప్ ఓపెన్ చేసి బీజేపీ తెలంగాణని ఫాలో చేసి జర చూపెట్టండి అన్న, పక్కన వాళ్ళకు కూడా అర్థమైంది. అంటే చూపెట్టండి అంటే మాకు ప్రూఫ్ కాదు, తెలియని వాళ్ళు పక్కన వాళ్ళకు కూడా అర్థం కావడానికి దయచేసి ఫాలో చేయండి అన్న. బీజేపీ తెలంగాణ ఫేస్బుక్ పేజీని బీజేపీ తెలంగాణ అని కొట్టండి, BJP for Telangana numerical number 4 Telangana కొట్టండి, దాన్ని ఫాలో చేయండి. ఇంకోటి ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఫాలో చేస్తున్నారు ఇక్కడ, జర మీ కన్వీనర్ గారు ఏదైనా చెప్తే బాగుంటుందేమో దాని గురించి. ఇంకొకటి ఇన్స్టాగ్రామ్ బీజేపీ తెలంగాణ సేమ్ ఇన్స్టాగ్రామ్ ఎంతమంది ఫాలో చేస్తున్నారన్నా? ఫాలో చేయని వాళ్ళు బీజేపీ తెలంగాణ సేమ్ ఇన్స్టాగ్రామ్లో బీజేపీ తెలంగాణ రైట్. ట్విట్టర్లో ఎంతమంది చేస్తున్నారన్నా? ఇప్పుడు ఎక్స్ ట్విట్టర్ ఎంతమంది? అసలు ట్విట్టర్ హ్యాండిల్స్ అదే ఎక్స్ హ్యాండిల్స్ ఎంతమందికి ఉన్నాయన్నా? ఓకే, లేని వాళ్ళని దయచేసి ఇక్కడ టీం క్రియేట్ చేయండి. అది నెరేటివ్ బిల్డింగ్కి ఎక్స్ చాలా అవసరపడుతుంది. అండ్ నెక్స్ట్ యూట్యూబ్ ఎంతమంది చూస్తారన్నా? అందులో మన బీజేపీ తెలంగాణది మన యూట్యూబ్ ఛానల్ వస్తుంది, దాన్ని బీజేపీ తెలంగాణని ఫాలో చేయండి, సరే సబ్స్క్రైబ్ చేయండి. చేస్తున్నారా అన్న, లేకపోతే అట్లనే వదిలేస్తున్నారా? ఇంకొకటి
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం.
కార్యక్రమానికి అరవింద్ ధర్మపురి గారికి, వేదిక.
మీద ఉన్న రాష్ట్ర మరియు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన IT అధికారులకు, ఇన్ఛార్జీలకు, ఇదొక అన్లిమిటెడ్ IT అంటేనే సోషల్ మీడియా. ఇదొక విశ్వవ్యాప్తి, ఒక విశ్వ ప్రపంచం అంటే దీనికి లిమిటేషన్ లేదు. కానీ మనం దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటలేము. ఒక మాట చెప్పాలంటే మొబైల్ తోటి ప్రపంచాన్ని జయించవచ్చు. మనం ఏం చేస్తున్నాం? వాట్సప్పా, ఫేస్బుక్కా, ట్విట్టరా, ఇంతవరకే తప్ప ఇంకా దాన్ని ఏ విధంగా ఎన్ని యాప్లు డౌన్లోడ్ చేసుకొని మన రాజకీయంగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన ఇన్స్ట్రక్టర్స్ కానీ, డైరెక్షన్ ఇచ్చే వాళ్ళు కానీ, మీరందరూ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకొని తూచా తప్పకుండా దాన్ని మీరు ఫాలో కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి.
ఈ యొక్క
Namaste. We'll start by some slogans. हो रहा है जय श्री राम। और एक स्लोगन देंगे, अब की बार 400 पार, फिर एक बार मोदी सरकार। अब की बार, फिर एक बार। तो मैं ज्यादा वक्त नहीं लूंगा आपका। मैं जानता हूं कि आप सब अरविंद जी को सुनना चाहते हैं, बट शंखनाद के बारे में मुझे आपसे बात करनी थी। शंखनाद का एक ही मेन रीजन था कि सोशल मीडिया को बहुत बार होता है कि जो लोग घर घर जाके कैंपेनिंग करते हैं और जो सोशल मीडिया घर में बैठ के ऑपरेट करता है, क्या वो बराबर है, क्या वो वही काम कर रहा है। बट मुझे लगता है शंखनाद का ये सबसे बड़ा इंपॉर्टेंट जो टास्क था कि सोशल मीडिया वाला एक घर में बैठ के भी बहुत ज्यादा लोगों तक पहुंच सकता है, बहुत इफेक्टिवली काम कर सकता है। और ये जो लोकसभा इलेक्शंस आएंगे, अभी हम एआई के बारे में सुनते हैं, डीप फेक के बारे में सुनते हैं, किसी की भी आवाज लगा के वीडियो बनाए जा रहे हैं, वो नैरेटिव काउंटर करने के लिए सोशल मीडिया का रोल सबसे इंपॉर्टेंट रहेगा।
पर और एक चीज है जो पार्टी आपको रिक्वेस्ट करना चाहेगी कि हम फोकस करें, और वो है व्हाट्सएप ग्रुप्स। व्हाट्सएप ग्रुप्स हो या इंडिविजुअल ब्रॉडकास्ट लिस्ट हो, जितने लोगों तक हम व्हाट्सएप पे पहुंच सके, क्योंकि अगर हम देखें तो जो एल्डरली लोग हैं, जो बूढ़े लोग हैं, वो ज्यादा इंस्टाग्राम पे नहीं होंगे, बट वो व्हाट्सएप चेक करते हैं, व्हाट्सएप फॉरवर्ड करते हैं। तो कम से कम 30% वोटर्स किसी ना किसी तरह हमारे साथ कनेक्ट हो, ये हमें देखना चाहिए। और जब मैं कहता हूं कि व्हाट्सएप ग्रुप होना चाहिए, ऐसा नहीं है कि वो बीजेपी का ग्रुप होना चाहिए। अगर कोई रोटरी का ग्रुप है, कोई सीआई का ग्रुप है, जितने ग्रुप ज्वाइन हो सकते हो करो। इलेक्शन के पहले जो इंफॉर्मेशन पास करनी है हम कर सके। तो प्लीज ये एक रिक्वेस्ट है कि व्हाट्सएप पे फोकस करें। मैं जानता हूं तेलंगाना में बहुत लोगों के ऊपर झूठे केसेस लगाए गए थे, सोशल मीडिया पोस्ट पे एक्शन हुआ था, बट उसके बावजूद मेरे ख्याल से आप जो सब यहाँ पे आए हुए हैं उनके लिए एक जोरदार तालियां होनी चाहिए। जब हम कहते हैं कि अब की बार 400 पार, मुझे नहीं लगता हम 400 पार जा सकेंगे अगर हर सपोर्टर वोट नहीं करेगा। अगर हम इसी मंशा में रहेंगे कि वो अगला वाला वोट करेगा तो ऐसा नहीं होगा। We will have to ensure कि सब लोग वोट करें सोशल मीडिया के थ्रू। तो एक मेरा रिक्वेस्ट है कि वोट अपील्स के लिए भी व्हाट्सएप बहुत एक्टिव रहेगा, बहुत इंपॉर्टेंट रहेगा। और जो भी पोस्ट, मतलब बीजेपी इंडिया के हैं, बीजेपी तेलंगाना के हैं, मैं ये उम्मीद रखता हूं, मुझे ये एक्सरसाइज नहीं करना है कि कितने लोग बीजेपी तेलंगाना को फॉलो कर रहे हैं, बट मैं ये उम्मीद करता हूं कि फेसबुक हो, ट्विटर हो, फिर यूट्यूब हो, या फिर कोई भी प्लेटफॉर्म जहां पे बीजेपी का ऑफिशियल कम्युनिकेशन जा रहा है, वो फॉलो करिए, शेयर करिए, रीट्वीट करिए और प्लीज इंश्योर कि ज्यादा से ज्यादा लोगों तक ये मैसेज पहुंच पाए। इंडी अलायंस के बारे में बात करते हुए आपने कल देखा कि हाईकोर्ट ने केजरीवाल जी को बेल डिनाई करते वक्त ये कहा कि सिर्फ स्कैम नहीं हुआ है, बट स्कैम का जो पैसा है वो गोवा में यूज हुआ था इलेक्शंस में। मेरे ख्याल से पॉलिटिकल करप्शन कैसा होता है वो तेलंगाना ने देखा हुआ है, बीआरएस ने देखा हुआ है, और इसके खिलाफ भी हमें लोगों को याद दिलाना पड़ेगा कि ये करप्शन हुआ है और Why BJP is the only option. मैं आपका ज्यादा वक्त नहीं लूंगा। ये प्रोग्राम के बाद मैं यहीं पे हूं थोड़ी देर, तो बात करेंगे, बट प्लीज मेरा एक ही रिक्वेस्ट है, जो भी बीजेपी के ऑफिशियल हैंडल्स हैं फॉलो कीजिए, शेयर कीजिए और व्हाट्सएप पे ज्यादा फोकस करें। बाकी डिटेल में तो आपको सुमिरन जी और अरविंद जी बोलेंगे। तो बस thank you for your time और एक बार फिर से अब की बार, फिर एक बार भारत माता की। Thank you.
జై సియారాం, భారత్ మాతా की. సోషల్ మీడియా వాలంటీర్లుగా 120 మంది రిజిస్టర్ చేసినట్టు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం, అందరు వాలంటీర్స్కి స్వాగతం పలుకుతా ఉన్నా. ఒకటి, దయచేసి మనకి లోక్సభ ఎన్నికలు కొద్దిగా భారతీయ జనతా పార్టీ, నేషనల్ పార్టీ చేస్తున్న కంటెంట్ మొత్తం అందరూ కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. చాలా మటుకు నా హ్యాండిల్స్లో కూడా నేషనల్ పార్టీవి షేర్ అవుతాయి, అక్కడి నుంచి కూడా లభిస్తాయి. బీజేపీ ఇండియా హ్యాండిల్ నుంచి కూడా తీసుకోండి. దయచేసి అందరూ షేర్ చేయండి. ఉన్న మోర్చాలలో తక్కువ ఎఫర్ట్ తోటి మ్యాక్సిమం క్యాంపెయినింగ్ అయ్యేది మీ మోర్చానే, IT సెల్లే. ఎండలో తిరగాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని కావాల్సినంత క్యాంపెయిన్ చేయొచ్చు, ఖర్చు లేకుండా చేయొచ్చు, ఎఫెక్టివ్గా చేయొచ్చు. సో నరేంద్ర మోడీ గారి కోసం అంత పూర్త మనం చేయాలి. మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారి కార్యకర్తలమే. మేము ఎంపీ టికెట్ వచ్చింది కాబట్టి ఎంపీ అయినాం, కానీ ఎంపీగా ఎన్నుకున్నాక కూడా ఏదో మాకేమో కొమ్ములు వచ్చినాయో తోకలు పెరిగినాయో అన్నట్టు ఏం లేదు. మీరెంత కొట్లాడినరో మనమంత అందరం కలిసి కొట్లాడినాం, పార్టీని మన ప్రాంతంలో పెంచుకున్నాం. మీ మీద దొంగ కేసులు అయినాయి, నా మీద దాడులు అయినాయి. ఎక్కడ కూడా ఎవ్వరం కూడా వెనక పోలేదు, వెనక అడగేయలేదు. పార్టీని ఎంత పెంచాలో మనం అందరం కలిసి పెంచుకున్నాం. ఇప్పుడు అసెంబ్లీ స్థాయిలోనే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ధీటుగా మనకు ఓట్లు వచ్చినాయి కాబట్టి పార్లమెంట్లో వాళ్ళు మనకు పెద్ద కాంపిటీషన్లో ఉండరు. అట్లాంటప్పుడు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి దగ్గర దగ్గరలో వాళ్ళకి విజయం కనిపిస్తలేదు కాబట్టి దొంగదారులు ఎత్తుకుంటారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి నా వాయిస్ మీద నేను మాట్లాడని మాట్లాడినట్టు చేసి ఇటువంటి చేసే ఆస్కారాలు బాగుంటాయి. కాబట్టి దీని మీద మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడన్నా అటువంటి వచ్చినప్పుడు మనం ఇమీడియట్గా కౌంటర్ ఇచ్చేటట్టు ప్రిపేర్డ్గా ఉండాలి. దీంట్లో మీ IT cell మీ యొక్క ఎంత అలర్ట్గా ఉంటే, ఎంత యాక్టివ్గా ఉంటే మనకంత ఈజీగా ఈ పని జరుగుతుంది. కాబట్టి నాకు ఉన్న అవగాహన బట్టి, వస్తున్న ఇన్ఫర్మేషన్ బట్టి ఇట్లా దొడ్డిదారులు ఏమైనా ప్రయత్నం చేసే కార్యక్రమాలు కాంగ్రెస్ వాళ్ళు చేస్తారని నాకు సమాచారం ఉంది. దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. దానికి కౌంటర్లు కూడా ఏ రకంగా వేయాలనో కూడా మీరు ప్రిపేర్ అయి ఉంటే బాగుంటుందని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ పెద్దలు గిరిరాజ్ గారు గోవా నుంచి రావడం జరిగింది. నా మిత్రుడు సుమరన్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అందరూ కూడా నిజామాబాద్ ప్రాంతానికి నేను స్వాగతం పలుకుతా ఉన్నాను అందరినీ పేరు పేరున. ఈ కార్యక్రమాన్ని మీరందరూ వచ్చి విజయవంతం చేసినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఒక నెల రోజులు ఉంది, అందరం కూడా మనం టైము మనం IT సెల్కి ఇద్దాము, సోషల్ మీడియాకి ఇద్దాము. మనతోటి వీలైనంత నరేంద్ర మోడీ గారికి మనము మన టెక్నాలజీ ద్వారా మనం సపోర్ట్ చేద్దాము, ఆయనను బలపరుద్దాము. ఇదంతా రిక్వెస్ట్ చేసుకుంటూ మరోసారి వాలంటీర్లందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాము. భారత్ మాతా.